Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది, ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే వచ్చేసి షాప్ ఓపెనింగ్ టైమ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ సెవెన్ వరకు అండి. ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు అయితే షాప్ ఓపెనింగ్ లో ఉంటుంది. మిగతా టైంలో అయితే క్లోజింగ్ లో ఉంటుందండి. ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే మాత్రం తప్పకుండా విజిట్ చేసుకోవచ్చు. అలాగే వచ్చేసి కలెక్షన్ అయితే చూసేద్దామండి. ఇవాళ కలెక్షన్ కలెక్షన్ స్పెషల్ ఏంటంటే అండి, కలెక్షను స్పెషలే, అలాగే ప్రైజు స్పెషలే అండి. ఇంతవరకు మార్కెట్లో ఈ ప్రైజ్కి ఈ క్వాలిటీస్ రాలేదండి. అవి కూడా ఒకసారి ఏంటనేది వివరం చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి ఇవి గంగోత్రి పట్టు అండి. మనకి ప్యూర్ ఒరిజినల్ బెనారస్ హ్యాండ్లూమ్ అండి. శారీ వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూము, ప్యూర్ బెనారస్, అలాగే ఒరిజినల్ గంగోత్రి పట్టు శారీస్ అండి. ఇమిటేషన్ అయితే కాదు, ఒరిజినల్ గంగోత్రి పట్టు. ఆల్రెడీ నేను గంగోత్రి పట్టు సేల్ చేసి ఉన్నానండి. త్రీ థౌజండ్ రూపీస్కి ఆల్రెడీ సేల్ చేశాను. చాలా మంది తీసుకున్నారు, మంచి మంచి రివ్యూస్ అయితే ఉన్నాయి. ఇంకా కావాలండి శారీస్ అని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఆ టైంలో ఏంటంటే నాకు అంత కాస్ట్కి అంత అవసరం అనిపించలేదు, అంటే డిజైన్స్ పరంగా నేను ప్రిఫర్ చేయలేదు. బట్ కానీ ప్రజెంట్ వచ్చేసి నా దగ్గర మాత్రం చాలా తక్కువ ప్రైస్కి మనకి గంగోత్రి పట్టు అనేది వచ్చేసిందండి. ఒక్కసారి క్వాలిటీ చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇట్లా ఉంటుంది క్వాలిటీ వచ్చేసి, చూస్తున్నారు కదండి. ప్యూర్ ఒరిజినల్ బెనారస్ హ్యాండ్లూమ్ అండి ఇది. అలాగే వచ్చి పళ్ళు వచ్చేసి మనకి రిచ్ పళ్ళు వచ్చేస్తుందండి. శారీ వచ్చేసి కింద పైన సేమ్ బార్డర్ కంటిన్యూషన్. బార్డర్స్ అయితే కొన్ని చిన్న చిన్న బార్డర్స్ ఎక్కువగా ప్రిఫర్ చేశానండి, ఎందుకంటే అందరూ ఎక్కువగా చిన్న బార్డర్లే అడుగుతున్నారు. అలాగే వచ్చేసి కింద పైన సేమ్ బార్డర్ అండి. కింద అయితే మాత్రం మనకు బార్డర్ కంటిన్యూషన్, అంటే శారీ స్టార్టింగ్ నుంచి ఉంటుంది. పైన బార్డర్ మాత్రం ఓన్లీ షోల్డర్ వరకే వస్తుందండి. నెక్స్ట్ ఒకసారి ఇదిగోండి శారీ, ఇదిగోండి ఇట్లా షోల్డర్ వరకు మాత్రమే బార్డర్ ఉంటుంది. అలాగే వచ్చి బ్లౌజ్ పార్ట్ చూద్దామండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లేన్ వస్తుందండి. హ్యాండ్ పర్పస్ బార్డర్ కూడా వచ్చేస్తుంది. ఒకసారి చూద్దాం. ఇదిగోండి ఇలా వస్తుంది. ఓకేనండి. అసలు ఒకసారి క్వాలిటీ ఇట్లా బ్లౌజ్ లో చూసుకోండి, సేమ్ అనమాట, సేమ్ ఫ్యాబ్రిక్కే. బ్లౌజ్ లో ఏంటంటే ప్లేన్ మీద మనకి క్వాలిటీ అర్థమైద్దని చూపిస్తున్నాను. ఇందులో ఉన్నటువంటి కలర్ చార్ట్, డిజైన్ చార్ట్ చూపిస్తానండి. అలాగే వచ్చి ఇవి వాషబుల్ అయితే కాదండి, ఉతుక్కోవడానికి పనికిరాదు. మనం హ్యాండ్ వాష్, మిషన్ వాష్ పనికిరాదండి. ఓన్లీ మనము డ్రై వాష్ మాత్రమే చేపించుకోవాలి, డ్రై వాష్ మాత్రమే చేపించుకోవాలండి. అలాగే వచ్చేసి పన్నా కొంచెం మనకి తక్కువగా కనపడుతుందండి. పన్నా కూడా ఏంటంటే మనం డ్రై వాష్ చేయించుకుంటే మనకి పన్నా వస్తుందండి. ఇవైతే ఇప్పుడు నార్మల్గా ఉన్నాయి, మనం డ్రై వాష్ చేయించుకుంటే పన్నా అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఫైవ్ త్రీ ఫైవ్ ఫోర్ వరకు సరిపోతుంది. ఇంకా అంతకన్నా హైట్ ఉన్న వాళ్ళైతే మాత్రం చేయించుకోవాలి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి గచ్చకాయ కలర్, ఒరిజినల్ గచ్చకాయ కలర్ వస్తుందండి. వీడియోలో కొంచెం లైట్ గా అనిపిస్తుంది కానీ ఒరిజినల్ గచ్చకాయ కలర్ వస్తుంది. ఇదంతా కూడా శారీలో పళ్ళు పార్ట్ వచ్చేసి మనకి రిచ్ పళ్ళు వస్తుందండి. మొత్తం కూడా వీవింగ్ ఏనండి, ఎక్కడా కూడా ప్రింట్ లేదు. మీనాకారి పళ్ళు వస్తుంది. ఇదిగోండి బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లాగా మనకి డిజైన్ అనేది కంటిన్యూషన్ ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ చూద్దాం ఒకసారి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్ అండి. నెక్స్ట్ వన్ చూద్దాము. పింక్ కలర్ కాంబినేషన్ అండి. పైన కింద సేమ్ డబుల్ బార్డర్ కంటిన్యూషన్ ఉందండి. ఇది అంటే కింద వచ్చేసి బార్డర్ ఇలా వస్తుంది, కాకపోతే పైన డబుల్ బార్డర్ అనమాట. ఇది ఇదంతా డబుల్ బార్డర్, సేమ్ పైన కూడా అదే సేమ్ పైన డబుల్ బార్డర్, పళ్ళు దగ్గర కూడా సేమ్ బార్డర్ కంటిన్యూషన్ ఉంటుందండి. అలాగే బ్లౌజ్ చూద్దాము. ఓకేనండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, ఇంకొక విషయం అండి, బ్లౌజ్ వచ్చేసి మనకు ఒకసారి చూడండి. బ్లౌజ్ కొలత అయితే ఉంది కానండి, బ్లౌజ్ అనేది ఏంటంటే మనకి కనిపించేంత వరకు అంటే ఏంటంటే బ్యాక్ పార్ట్ ఇదంతా హ్యాండ్స్ అంతా కూడా ఈ కలర్ తీసుకొని కొద్దిగా ఇందులో అయితే కొద్దిగా ఇచ్చాడండి. అంటే ఏంటంటే ఈ టూ కలర్స్ యాడ్ చేస్తేనే మనకి బ్లౌజ్ అవుతుంది. అదొక్కసారి చూసుకోండి. నెక్స్ట్ వన్ అండి, ఇదైతే మాత్రం మనకి I mean brocade blouse వచ్చిందండి. ప్లెయిన్ కాకుండా బ్రొకెట్ ఇచ్చాడు. ఫుల్ ఆఫ్ కూడా మొత్తం కూడా బ్రొకెట్ బ్లౌజ్ మీనాకారి వచ్చింది. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు పాట అండి. ఒకసారి శారీ డిజైన్ చూద్దాము. ఓకే, శారీ వచ్చి లుక్ ఇలా ఉంటుందండి. Light Lux blue colour, ఆ లక్స్ బ్లూ కలర్ లో కూడా కింద బార్డర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. ఇంకొక విషయం చెప్తానండి, ఫస్ట్ చూపించాను కదా ఒక త్రీ are four saris, అవి ఏంటంటేనండి సెవెంటీ పాయింట్స్ బ్లౌజ్ వచ్చింది. ఒక ట్వంటీ పాయింట్స్ అలా ఏంటంటే మనం శారీ కలర్ లో తీసుకోవాలి. కొలత అయితే మస్తు ఉందండి, పుష్కలంగా ఉంది కొలత అయితే, ప్రాబ్లం అయితే లేదు. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇదైతే full of blouse one metre దాకా ఇచ్చేసాడు, ప్రాబ్లం లేదు. అది కూడా ప్రాబ్లం ఏం లేదండి. శారీ ఎక్కువ వచ్చింది అనమాట. బ్లౌజ్ వచ్చి సెవెంటీ పాయింట్స్ వచ్చింది. బట్ అయినా కూడా నేను నేను ఇప్పుడే కొలిచి, నేను మళ్ళీ మధ్యలో వీడియో ఆపి కొలిచి చూశానండి. ఇదంతా పళ్ళు పాట అండి, మీనాకారి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ పార్ట్ ఇది. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుందండి. కలర్ చార్ట్ కూడా పేస్టల్ కలర్ చార్ట్ ఎక్కువ వచ్చినాయి అండి. మెయిన్ ఏంటంటే మనకి ఇవి సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయి, బట్ ఎక్కడా కూడాను నాకు నోటీస్ అవ్వలేదు. మొత్తం చెక్ చేశాను, అయినా మళ్ళీ చెక్ చేస్తానండి ఒకసారి ప్రాపర్గా చెక్ చేసి. అంటే ఎందుకంటే డబల్ పీసులు త్రిబుల్ పీసులు ఉన్నాయండి కొన్ని, నేను మళ్ళీ అవి ప్రాపర్గా చెక్ చేసి నేను మీకు పంపేటప్పుడు పంపుతాను. ఇవన్నీ కూడా మనకి సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయండి. అంటే ఎక్కడైనా మిస్ మిస్ వీవింగ్ ప్రింట్ అంటే ఇవి ప్రింట్ కాదు, వీవింగ్ శారీస్. వైట్ కలర్ అండి, ఎంత బాగుందో చూడండి, అసలుకి సూపర్గా ఉందండి. అసలు కలర్ కానీ డిజైన్ కానీ ఎక్సలెంట్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దాము. Yellow colour combination with pink colour అండి. అలాగే వచ్చి ఇవన్నీ సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి ప్యూర్ ఒరిజినల్ బెనారస్ గంగోత్రి హ్యాండ్లూమ్ గంగోత్రి పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడా మూడు వేలు మనం సేల్ చేస్తున్నామండి. సూక్ష్మ లోపాల్లోనే ఆల్రెడీ మనం సేల్ చేసాము, బయట అంతా మార్కెట్లో కూడా సేల్ ఉంది. బట్ ఇవి మనకైతే తక్కువ ప్రైస్కి వచ్చినాయి, నేను కూడా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. ఇది కూడా వచ్చేసి బ్రొకెట్ బ్లౌజ్ వచ్చేసిందండి. ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది.
ఇవైతే హ్యాండ్ వాష్ పనికిరాదండి, మనం కంపల్సరీ రోలింగ్ అయితే చేయించుకోవాలి. శారీ లుక్ ఇలా ఉంటుందండి. మంచి ఎల్లో కలర్కి వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ అండి. అలాగే ఇంకొకటి చూద్దామండి. పటోలా పటోలా రాజ్కోట్ పటోలా అంటున్నారు. పటోలా డిజైన్ శారీ అనమాట. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పింక్ కలర్ అండి, రెడ్ కాదు ఇది, పింక్ కలర్. నాకు రెడ్గా కనపడుతుంది. ఓకే, ఇదిగోండి ఇప్పుడు ఇవి నేను చెప్పింది ఇవన్నమాట. ఇవేంటంటే ఇట్లా వచ్చిన వాటికి యాక్చువల్గా వచ్చి ఇది సెవెంటీ పాయింట్స్ బ్లౌజ్ వచ్చింది. ఒక ట్వంటీ పాయింట్స్ మనం ఇందులో తీసుకోవాలండి. అంటే ఇక్కడ వరకు బ్లౌజ్ కట్ చేసుకుంటే మనకు బ్లౌజ్ సరిపోతుంది. శారీ పక్కా ఐదున్నర ఉందండి. ఏది మనం రోలింగ్ చేయించకుండానే ఐదున్నర ఉంది, చేయిస్తే ఇంకా కొంచెం వస్తుందండి కొలత అయితే మాత్రము. కాబట్టి ప్రాబ్లం లేదండి, అసలు ఏ ప్రాబ్లము లేదు. నేనైతే నోటీస్ చేశాను, అది మాత్రం మీరు ఒకసారి గుర్తించండి. వీడియో విని బుక్ చేసుకోండి, వినకుండా అయితే బుక్ చేసుకోవద్దు. ఓకేనండి. అలాగే వెయిట్ అండి. వెయిట్ వచ్చేసి మనకి క్వాలిటీని బట్టి కొద్దిగా వెయిట్ అనేది కొంచెం వెయిట్ అనేది కొద్దిగా ఉంటుంది. ఎందుకంటే ఇదంతా కూడా హెవీగా వీవింగ్ వస్తుంది కాబట్టి అండి లైట్ వెయిట్ ఉంటుంది. గంగోత్రి అంటేనే కొంచెం వెయిట్ ఉంటుందండి. సో కాబట్టి కొంచెం మీడియం వెయిట్ అయితే ఉంటుంది, అస్సలు వెయిట్ లేకుండా అయితే ఉండదు. అలాగే కొలత వచ్చి పక్కా ఉందండి. ఇప్పుడు నేను కొలిచాను, రోలింగ్ చేయించక ముందే మనకి ఫైవ్ అండ్ హాఫ్ పక్కా ఉంది. వావ్, భలే డిఫరెంట్గా ఉందండి డిజైన్ మాత్రం. చూద్దాం పళ్ళు ఏందానా మరి అలా చూపిస్తే అట్లా. పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇట్లా వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంది శారీ అయితే. పళ్ళు ఇలా ఉంటుందండి, వైన్ కలర్ అనమాట, పర్పుల్ కాదు వైన్ కలర్. ఉండు నాన్న ఒక్క నిమిషం. ఇది వచ్చేసి మొత్తం కూడా వర్క్ అంతా కూడా షోల్డర్ దాకా వర్క్ వచ్చేస్తుందండి. నేను ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి షోల్డర్ దాకా వర్క్ వస్తుంది. అక్కడ నుంచి మనకి బోర్డర్ కాన్సెప్ట్గా మారిపోతుంది. ఇదిగోండి ఇంకా అక్కడ నుంచి ఏంటంటే షోల్డర్ వరకు హెవీ వర్క్ వచ్చి ఇదంతా కూడా కింద మనకి బోర్డర్ స్టైల్ వస్తుంది. బ్లౌజ్ ఒకసారి చూద్దాం. బ్లౌజ్ ఒకసారి చూపించినానా. అలాగే వచ్చేసండి చెప్పాను కదా వన్ మీటర్ దాకా బ్లౌజ్ అయితే ఉంది, ప్రాబ్లం లేదు. నైంటీ టు వన్ మీటర్ దాకా ఉంది. అలాగే వచ్చండి ప్రైజింగ్ వచ్చి పంతొమ్మిది తొంభై ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. Nineteen ninety plus shipping extra ఉంటుంది. అలాగే అన్ని కూడా ప్రాపర్గా చెక్ చేసి పంపిస్తాను. ఇంకేదైనా డౌట్స్ ఉంటే ఒక్కసారి వాట్సాప్లో అయితే పెట్టండి. దయచేసి టైం పాసెస్ మెసేజెస్ పెట్టద్దు. ఓకే, నెక్స్ట్ వన్ అండి. దీనికి హ్యాండ్ పర్పస్ బోర్డర్ అయితే రాలేదండి, హ్యాండ్ పర్పస్ బోర్డర్ రాలేదు, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాము. గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ వన్ అండి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి బ్రొకెట్ బ్లౌజ్ వచ్చేసింది. మనకి పళ్ళు కూడా మీనాకారి పళ్ళు వచ్చింది. ఒకసారి శారీ చూద్దామండి. బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఓకే, కొంచెం లైట్ కలర్ అండి ఇది, కొంచెం షేడెడ్ లాగా అనిపిస్తుంది, లైట్ కలర్ అనమాట. ఇదిగోండి అట్లా షేడెడ్ షేడెడ్ గా అనిపిస్తుంది. Bottle green colour combination. Next one అండి.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. శారీ కూడా చూద్దాం. పింక్ కలర్ అండి, ఆనియన్ పింక్ అంటాను చూసారా, onion pink shade type of లో ఇది ఒక కలర్. అసలు చాలా బాగుందండి కలర్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. అలాగే వచ్చి పంతొమ్మిది వందల తొంభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. నెక్స్ట్ వన్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి మెరూన్ రెడ్ కలర్ అండి. ఇది వచ్చేసి maroon red colour, blouse part. పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటుంది. పీచ్ కలర్ అండి. పీచ్ కలర్ లో కూడా చాలా డార్క్ గా ఉంది, సూపర్ గా ఉంది. ఇదిగోండి ఇది వచ్చేసి ఇది బోర్డర్ కాన్సెప్ట్ అనమాట. ఇది మనకి కొంచెం ఎలా ఇచ్చాడంటే టిష్యూ టైప్ గా బార్డర్ ఇచ్చాడు, కానీ ఫ్లెక్సిబుల్ అండి, మీకు ఇబ్బంది లేదు. చాలా చాలా బాగుంటది. ఈ ప్రైసింగ్ కంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు అండి, కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఎందుకంటే గంగోత్రి పట్టు మూడు వేలు తక్కువ లేదండి. సూక్ష్మ లోపాలు ఒరిజినల్ వచ్చి పది నుంచి పదిహేను వేలు ఈజీగా, పదిహేను వేలు దాకా ఈజీగా ఉంటుందండి గంగోత్రి పట్టు. ఓకే, నెక్స్ట్ వన్ అండి. ఇది లైట్ కలర్ అండి, ఎల్లో కూడా కాదు, గోల్డ్ ఎల్లో మిక్స్డ్ కలరు. కొంచెం ఏంటంటే మనకి లైట్ కలర్ అనమాట కొంచెం. ఇది ఇది వచ్చేసి ఎల్లో కలరు. ఒకసారి మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇది ఎల్లో కలర్ అండి, లెమన్ ఎల్లో అంటాం కదా, ఎల్లో కలర్, మ్యాంగో ఎల్లో. ఇది కొంచెం లైట్ కలర్ అనమాట. ఓకే, బ్లౌజ్ చూద్దామండి. ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వన్ అండి, బాటిల్ గ్రీన్లోని ఇది ఒక కలర్ కాంబినేషన్, అంటే I mean design combination చూద్దాము. ఆ రెండు పొరల మీద వేసే నాన్న, రెండు పొరల మీద వేసేసే. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, మనకి బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది. అలాగే వచ్చేసి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఓకే, ఇది వచ్చేసి ఓవరాల్గా శారీ. ఇందులోనే ఎల్లో కలర్ కాంబినేషన్లో ఇంకొకటి ఉందండి, చూద్దాము. ఓకే, ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ అండి, కొంచెం అంటే పింక్ రెడ్ మిక్స్డ్ కలర్ వస్తుంది. ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం ఉండే. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, పళ్ళు వచ్చి మీనాకారి వచ్చేసింది. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి blouse part. Okay, hand purpose border అంతా కూడా వచ్చేసిందండి. ఓకే, ఓకేనండి, ఇవాల్టి కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. ఉంటాను, నమస్తే, బాయ్ అండి.